మెడికల్ ఆఫీసర్ గారు అయినటువంటి మేడం గారికి, డిప్యూటీ ఎంపీడీ గారికి, మరి మేడం గారు ఎవరన్నా ఓకే ఓకే వారికి, అలానే ఆఫ్ the dais మీ అందరికీ మండల పరిషత్ ముస్లిం తరపున స్వాగతం మరియు విన్నర్స్కి కంగ్రాచులేషన్స్. ఓకే ఓకే అందరికీ కంగ్రాచులేషన్స్ చెబుతూ మళ్ళీ మా మండలం తరపున అందరికీ ఈ నూతన సంవత్సరంలో మీ వ్యక్తిగత జీవితాల్లోనూ మీ కుటుంబ జీవితాల్లోనూ అంతా మంచి జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీకు విశేష తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మన కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ సేవా ట్రస్ట్ యొక్క సౌజన్యంతో మరి పర్టికులర్గా తల్లుల్ని ఉద్దేశించి మరి అంబేద్కర్ గారు లేడీస్ అంటే ఆడవాళ్ళ యొక్క ప్రాముఖ్యతను ఎరిగి ఏమేమి చేశారనేది కరపత్రం ముద్రించడం జరిగింది. సో అవన్నీ మీరు చదివారు కాబట్టి వాటి గురించి నేను వివరించని అవసరం లేదనుకుంటున్నాను. నేను తల్లి లేకుండా, స్త్రీ లేకుండా సమాజం లేదు అసలు.
సమాజం
First point. ఉమెన్కి స్పెల్లింగ్ చెప్పండి. ఉమెన్ తీసేస్తే లాస్ట్ తర్వాత ఏముంది?
మెన్ లేదు.
ఉమెన్లు ఎక్కడున్నారు? మెన్ లేరు. ఉమెన్ లేకపోతే మెన్ లేరు.
మెన్నకి ముందు మెన్ కూడా లేదు.
She spelling చెప్పండి.
హీకి ముందు she thought
ఎస్హెచ్ఈ, అందులో కూడా షీ లేకపోతే హీ లేరు.
లేదు.
ఇవన్నీ సూపర్ సెట్లు, మీరు సూపర్ సెట్, వీళ్ళు సబ్ సెట్. మ్యాథ్స్ ప్రకారం చెప్పాలంటే అంతే కదా. ఓకే, కాబట్టి ఈ సందర్భంగా అంబేద్కర్ గారి గురించి రెండు మాటలు చెప్తాను. ఆ తర్వాత మీ పిలిపించి కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటాను. ముఖ్యంగా అంబేద్కర్ గారి జీవితాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, నేను ఇక్కడ నిలబడ్డానంటే, ఈ విధంగా నేను షర్టు వేసుకున్నాను అంటే, నా జేబులో ఈ గ్రీన్ పెన్ వచ్చింది అంటే, మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు అంటే ఆ చైర్ మీద ప్రశాంతంగా ఈ ఈ సమాజంలో మీరు తిరగగలుగుతున్నారు అని అంటే, ఒక మనిషి మనిషిగా ఈ లోకంలో బ్రతుకుతున్నాడు అని అంటే ఇప్పుడు దానికి కారణం ఈ మహానుభావుడు అని చెప్పక తప్పదు, హండ్రెడ్ పర్సెంట్.
గ్రీన్ పెన్ ఉంది. అంబేద్కర్ తప్పు
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకనాడు ఈయనని నీవు అస్పృశ్యుడు అని, నీవు పాఠశాలలోకి
అంతమంది
ఎంటర్ కావటానికి వీలు లేదని, అసలు రోడ్ల మీదనే తిరగడానికి అవకాశం లేదని, ఒకవేళ వస్తే వెనక వైపు ఒక తాట కట్టుకొని రావాలని
సైలెన్స్.
ముందు ఒక ముందు
చాలా బహు భయంకరమైన పరిస్థితుల్లో సప్రెస్ అంటే బాగా అణిచివేయబడినటువంటి పరిస్థితుల్లో ఉద్భవించినటువంటి ఒక ఆశాకిరణం ఈ అంబేద్కర్ గారు. పద్నాలుగో సంతానం అయినప్పటికీ కుటుంబ పరిస్థితులు జీవనానికే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ చదువు మీద ఉన్నటువంటి ఒక మమకారం, పట్టుదల, నేను సాధించి తీరాలంటే ఒక ఆశ ఆయనని ముందుకు నడిపించి ఎంత బాల్ని ఒక బాల్ని మనం గోడకేసి ఎంత బలంగా కొడితే అంత బలంగా వెనక్కి వస్తుంది.
తిరగదు అంతే.
అదే రీతిగా ఆనాటి సమాజం ఆయన అంత బలవంతంగా విసిరి వేయబడినప్పటికీ అంతే న్యూటన్ థర్డ్ లా ప్రకారం, న్యూటన్స్ మూడో సూత్రం ఉంది, it has అలానే ఆయన ఆ సమాజానికి ఎదురీది ఏ సమాజం అయితే అతన్ని వెలివేసిందో, ఏ సమాజం అయితే నువ్వు చదవటానికి పనికిరానందో, ఏ సమాజం అయితే నువ్వు అస్పృశ్యుని బయటికి నెట్టిందో, ఏ సమాజం అయితే అతన్ని అన్ని విషయాల్లో మరి వెనక్కి నెట్టిందో ఆ సమాజమే చివరికి ఆయన్ని పిలిచి నీవు మా దేశానికి మన దేశానికి రాజ్యాంగం రాయాలి, నీవు తప్ప ఇంకా రాజ్యాంగాన్ని ఎవరు రాయలేరు అని ఆ ఆ రోజుల్లో చాలామంది మంచి మంచి మేధావులు ఉన్నారు.
For every action there is a same equal reaction will come.
ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ ఈయన గారిని పిలిచి రచనా సంఘానికి అధ్యక్షునిగా చేసి రాజ్యాంగాన్ని రచించమని ఆనాటి సమాజం చెప్పింది అంటే దానికి కారణం ఏంటి తెలుసా?
నేను యొక్క చదువు.
ఆయన యొక్క చదువు.
న్యూ ఇయర్ అమ్మ.
ఓకే.
నేనా ఈ మన మండల మహిళా అధ్యక్షురాలమ్మ నేను. మన ముసునూరు మండలానికి మహిళా అధ్యక్షురాలు కస్తూరి అమ్మ నా పేరు.
మీ సందేశం ఏదైనా ఇవ్వండి మాకు.
తెలియదమ్మా, ఇప్పుడే నేను కొత్తగా బయటికి రావాలి.
డాక్టర్ అంబేద్కర్ జీవితం అనే ఈ కరపత్రికలోంచి మనందరికీ ఇప్పుడు కాంపిటీషన్ జరిగింది అంబేద్కర్ సేవా ట్రస్ట్ ద్వారా. దీనిలో పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా నేర్చుకుని మంచిగా చెప్పిన మీ అందరికీ కంగ్రాచులేషన్స్. చదువుకున్న వాళ్ళు, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదివి చెప్పడం అనేది కాకుండా మనందరికీ ఒక అవగాహన రావాలి. యాక్చువల్గా అంబేద్కర్ గారు మన కోసం ఏం చేశారు అనే క్వశ్చన్ ఇప్పటికీ చాలా మందిలో ఉంది. కాబట్టి మనం ఇక్కడ కూర్చుని ఉన్నామన్నా, ఉద్యోగం చేస్తున్నామన్నా, మెన్తో సమానంగా మనకి రైట్స్ ఉన్నాయన్నా, మెటర్నిటీ లీవ్స్ వస్తున్నాయన్నా, మనకంటూ స్పెషల్ కాలేజెస్ యూనివర్సిటీస్ ఉన్నాయన్నా, రాజ్యాంగంలో మన కొరకు కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయన్నా, మనలాంటి ఉమెన్కి చైల్డ్కి సంబంధించి మన వెల్ఫేర్కి సంబంధించి ఉందన్న, మ్యారేజ్ తర్వాత అన్ని రకాలుగా ఆయన గారి కృషి, ఆయన రాజ్యాంగంలో మన పక్ష మనకి ఎంతో పక్షపాతంగా కొన్ని కొన్ని ఆయన అన్ని రూపొందించి వాటిని ఇంక్లూడ్ చేసి మనకి ఇవ్వడము అనేది తెలుసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో దీన్ని పెట్టడం జరిగింది. కాబట్టి మీరు అందరూ దీన్ని చదివారని అనుకుంటున్నాను. అందరు చదివారా?
Yes ma'am.
కాబట్టి ఏ డిఫరెన్స్ లేదు, దళిత్స్ లేదు, ఏం లేదు, ఉమెన్ ఏ క్యాస్ట్ అయినా పర్లేదు. So we are all privileged just because our constitution was written by Doctor B R Ambedkar. కాబట్టి ఇంకా చాలామంది కృషి ఉంది, బట్ మెయిన్ పిల్లర్ ఆయనే అని నేను మళ్ళా మరొకసారి అందరికీ రీమైండ్ చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు ప్రైజెస్ అనౌన్స్ చేస్తారు మన హెల్త్ సూపర్వైజర్ గారు. Thank you. దీనిలో మన మనకి గిఫ్ట్స్ ప్రదానం చేయడానికి వచ్చిన ఎండిఓ గారు సార్కి, అదేవిధంగా ఈఓపిఆర్డి గారికి welcome చేస్తున్నాము ఈ చిన్న ప్రోగ్రామ్కి.
మనకి చేతుల మీదుగా
Thank you sir, thanks for coming.
ఈ కార్యక్రమంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వారికి గిఫ్ట్లు ఇవ్వాల్సిందిగా ఎండిఓ గారిని కోరుతున్నాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి డాక్టర్ షకీనా ఎవాంజలిన్ గారు.
గట్టిగా గట్టి క్లాప్స్ కొట్టాలి. సరిపోవాలి ఆ క్లాప్స్. ఇంకా పైన చివరి కొట్టట్లా, కనపడలా నాకు. ఇంకా ఇటు కూడా కళ్ళజోడ అమ్మగారు కట్టట్లా, అందరూ కొట్టాలి. పైకి పైకి క్లాప్. Very nice, కంగ్రాచులేషన్స్ అమ్మా.
దగ్గరికి అటెళ్ళండి.
మేడం గారు ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చారు కాబట్టి నెక్స్ట్
కేక్ ఉందిగా, కేక్.
సెకండ్ ప్రైజ్ నాగరత్నం గారు.
డాక్టర్ గారి చేతుల మీద
గట్టి కొట్టాలి, గట్టి కొట్టండి ఒకసారి.
డాడీ ఇటు డాడీ, ఇటు మధ్యలోకి వెళ్ళు, ఇటు మధ్యలోకి వెళ్ళు, ఆ, ఇటు మధ్యలోకి రా. అసలు ఆగట్లా.
వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ తల్లి. Next third place
Third place Jamunarani గారు.
మన డిప్యూటీ ఎంపీ గారి చేతుల మీదుగా, మన డిప్యూటీ ఎంపీ గారి చేతుల మీద. మీరు ఓకే, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ అమ్మా.
ఈసారి ఫస్ట్ వస్తుంది.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.